పుంగనూరులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 74వ జన్మదిన సందర్భంగా పుంగనూరు పట్టణంలోని గోకుల్ సర్కిల్ వద్ద బీజేపీ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా తారతమ్యాలు లేకుండా దేశ అభ్యున్నతి కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ అని కొనియాడారు.
నమస్కారం. ఈరోజు మన భారతదేశ ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా 74వ సందర్భంగా మేము ఈరోజు పుంగనూరు పట్టణంలో ఆయనకు పేరున అన్నదానం నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ ఆయన గెలిచినటువంటి 2014లో ప్రధానమంత్రిగా గెలిచిన తర్వాత 100 రోజుల్లోనే 15 లక్షల కోట్ల ప్రాజెక్టులను కూడా ఆయన మంజూరు చేసి నడుస్తున్నాయి. మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల బీమా పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రజల కులమత భేదాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మన మోడీ గారి ప్రభుత్వాన్ని మనము మద్దతిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తింటున్న బియ్యం కూడా ఉచిత బియ్యం మనం తింటున్నది కూడా మన ప్రధానమంత్రి గారు ఇచ్చిందే. దయచేసి ప్రతి ఒక్కరూ తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకొని ఆయనకు మద్దతు తెలపాలని, మన మోడీ గారు ఇంకా జీవితాంతం బ్రతికినంత కాలం కూడా ప్రధానమంత్రిగానే ఉంటూ మన ప్రజలందరూ క్షేమం కోరుతూ ఆయన సురక్షితంగా నూరేళ్లు వందేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆయనకు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి ఆయన చేసిన సేవలు గుర్తించుకొని ఆయనకి ప్రజలందరూ శుభాకాంక్షలు తెలపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఆరోగ్యవంతులుగా జీవించాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. రాబోయే 10 సంవత్సరాల్లో కూడా అతనే ప్రధానమంత్రి అవుతారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆయనకి ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఈరోజు దేవుణ్ణి పూజించాలని చెప్పి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకోవాలని చెప్పి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము, అభినందనలు తెలుపుకుంటున్నాము. మరియు భారతదేశము ఈరోజు సుభిక్షంగా ఉంది అంటే భారత నరేంద్ర మోడీ 15 ఏళ్ల పాలనలో భారతదేశం సువిశాలంగా అన్ని కూడా అనుకూలంగా ఇచ్చినటువంటి భారతదేశ ప్రధానమంత్రి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఆయన ఎన్నో జన్మదిన కార్యక్రమాలు చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.